Welcome to Crime Counter News. Bapatla జిల్లా రిపోర్టర్ చిన్న. నేడు రోడ్డు భద్రతా వారోత్సవాల సందర్భంగా ఈపురుపాలెం పోలీస్ స్టేషన్ నుండి ఈపురుపాలెం సెంటర్ వరకు రూరల్ సిఐ శేషగిరిరావు, ఎస్ఐ చంద్రశేఖర్ ఆధ్వర్యంలో హెల్మెట్ ధరించి ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రూరల్ సిఐ మాట్లాడుతూ వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని, హెల్మెట్ లేని ప్రయాణం ప్రమాదకరమని చెప్పారు. ఎస్ఐ చంద్రశేఖర్ మాట్లాడుతూ వాహనదారులు టూ వీలర్ నడుపుతున్నటువంటి ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించి ప్రయాణాన్ని సాగించాలని, హెల్మెట్ ధరించకపోతే రోడ్డు ప్రమాదాలలో తలకు గాయాలై ప్రాణాలు కోల్పోతారని, ముందు జాగ్రత్తగా హెల్మెట్ తప్పనిసరిగా ధరించాలని, మనం నిత్యం వేలకు వేలు పెట్టి సెల్ ఫోన్స్ కొంటుంటాం, కనీసం వందల్లో ఉన్నటువంటి హెల్మెట్ కొని మన ప్రాణాలను మనమే కాపాడుకోవాలని తెలిపారు. ఈ సందర్భంగా వాహనదారులకు తగు రోడ్డు భద్రతా నియమాల గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో ఈపురుపాలెం పోలీస్ స్టేషన్ సిబ్బంది, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
హెల్మెట్లు పెట్టుకోకపోవడం వల్ల వేల మంది, వేల కుటుంబాలు సర్వనాశనం అయిపోతూ ఉన్నాయి. ఆ ఇంటి యజమాని చనిపోతే ఆ కుటుంబం గుల్లైపోతూ ఉంది. దయచేసి హెల్మెట్ ధరించండి, ప్రాణాలు కాపాడుకోండి. బండి తోలేటప్పుడు లైసెన్స్ కలిగి ఉండండి. హెల్మెట్ ఉంటే మీ మీరు సురక్షితంగా ఇంటికి చేరుతారు, ఏదైనా జరగకుండా జరిగినా సరే. దయచేసి అందరూ కూడా హెల్మెట్ ధరించాలని చెప్పి మేము ప్రార్థిస్తున్నాము. ఇప్పుడు హెల్మెట్ అనేది చాలా ప్రామాణికం అయిపోయింది. ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ ధరించండి. కొన్ని వేల కుటుంబాలు సంవత్సరానికి మన భారతదేశంలో హెల్మెట్ ధరించకపోవడం వల్ల విపరీతమైన ప్రాణ నష్టం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ ధరించాలి, మీ ప్రాణాలు కాపాడుకోవాలి, మీ కుటుంబం సురక్షితంగా ఉండాలి. దయచేసి అందరూ కూడా పాటించాలని కోరుకుంటున్నాం. Thank you.
అందరికీ నమస్కారం. ఇది రోడ్డు భద్రతా వారోత్సవాలని ఎప్పుడూ జరుగుతూ ఉంటాయి. వాటిలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే రోడ్డు ప్రమాదాలు నివారించి రోడ్డు ప్రమాదాల్లో ఎక్కువ ప్రాణ నష్టం జరగకుండా అవేర్నెస్ ప్రోగ్రాంలు అవగాహన కల్పించి మాకు మ్యాక్సిమం చేతనైన కాడికి ప్రాణ నష్టం జరగకుండా చూడటమే. అయితే ఒకవేళ అనుకోని పరిస్థితుల్లో ప్రాణ నష్టం జరిగిన తర్వాత ఆ ఎవరైతే ప్రాణాలు కోల్పోయారో వారి కుటుంబం అన్న రోడ్డు మీద పడి అనాథ అనాథలు కాకుండా వారికి బీమా సౌకర్యం వచ్చేలాగా ప్రతి ఒక్కరూ వాహనదారులు, ఆటో ఆటోలు తోలేవాళ్ళు కావచ్చు, టూ వీలర్ నడిపేవాళ్ళు కావచ్చు, ఖచ్చితంగా రోడ్డు ప్రమాణాలు పాటించాలి, రోడ్డు భద్రతా ప్రమాణాలు పాటించాలి. వాటిలో భాగంగా two wheeler two wheeler drivers ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా హెల్మెట్ ధరించాలి. మనం ఇటీవల చూస్తూ ఉన్నాం, మనం ఒక సెల్ ఫోన్ పదివేలు ఇరవై వేలు పెట్టి కొంటా ఉన్నాం. ఇది ఎప్పటి నుంచో చెప్తానే ఉన్నాం మేము. కానీ మన మన ప్రాణం చాలా ఎంత ఇచ్చినా కొనుక్కోలేనిది, అత్యంత విలువైంది. దానికి మనం ఏదైనా ప్రయాణం చేసేటప్పుడు ఖచ్చితంగా హెల్మెట్ అనేది ధరించాలి. అదేవిధంగా వాహనదారులు ఆటో మూడు ఆ ఆటో ఎవరైతే ఆటో డ్రైవర్లు ఉన్నారో వాళ్ళు పరిమితికి మించి ఎక్కించుకొని ప్రమాదాలు పాలైనప్పుడు ఎక్కువగా ఒత్తుకొని అక్కడ ఎవరికొకరు ఇబ్బంది జరిగి ఎక్కువ ప్రాణ నష్టం జరుగుతుంది. కాబట్టి పరిమితికి మించి ఆటో ఆటో వాహనాలు తోలే డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో ఎక్కించుకోవద్దు. ఖచ్చితంగా లైసెన్స్ కలిగి ఉండాలి. ఈ బండి పేపర్స్ అన్నీ కోర్సులో ఉండేలా చూసుకోవాలి. ఇన్సూరెన్స్, పొల్యూషన్ అన్నీ ఉండాలి.